అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల ముప్పయో తేదీ నుంచి కూడా నిధుల విడుదలకు ఆమోదం తెలుపుతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ నెల ముప్పై నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయాలని కసరత్తులు ప్రారంభిస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత కింద నాలుగు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయం గురించి మనం ఇప్పుడైతే ఇక్కడ తెలుసుకుందాం. ఎవరికి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు వస్తుంది, ఎవరికి రాదనే విషయాన్ని తెలియజేస్తాను. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి మూడు కోట్ల మందికి అనర్హుల జాబితాలోకి తీసుకొస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఒక షాకింగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ యొక్క అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి, అలాగే షేర్ కూడా చేయాలి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు కూడా రైతులకు మేలు చేస్తూ ఉంటాయన్నమాట. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి, ఇప్పటికీ కూడా పడుతూ ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సాయం మీకు అందిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ పీఎం కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే మీరు ఒకసారి ఈ పీఎం కిసాన్ కింద డబ్బులు ఎందుకు రాలేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సాయం మీకు అందిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ పీఎం కిసాన్ డబ్బులు పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే మీరు ఈకేవైసీ చేసుకుని మీరు ఈ యొక్క డబ్బులు వచ్చి డబ్బులను తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ పిఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులు అయితే వస్తాయి. మరి పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ నెల ముప్పై నుంచి ఈ పిఎం అన్నదాత సుఖీభవ ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇరవై విడత డబ్బుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ తొలి విడతతో పాటు ఇరవై విడత రెండు కలిపి ఆరు వేల ఐదు వందల రూపాయలను ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతులు మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా, చాలామంది రైతులైతే ఈకేవైసీ చేసుకోకుండా అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నారు. అలాగే కొత్తగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డును అయితే మొదలుపెట్టాయి. మరి ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు కూడా మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డును మీరు ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోండి. రేపటి వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ అయితే ఉంటుంది. ఈ కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది నేను తెలియజేస్తాను. కాబట్టి ఈ విధంగా మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట రైతులందరికీ కూడా. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంతో పాటు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు కూడా మీరు తీసుకుంటేనే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు కూడా తీసుకోండి. మరి దీంతో పాటుగా ఏంటంటే రైతులకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే నేను చెప్పినట్లు ఇవన్నీ కూడా ఉండడమే కాకుండా కొన్ని అర్హతలు అయితే ఉండాలన్నమాట రైతులకు. ఆ అర్హతల ప్రకారమే అంటే కొన్ని కొత్త రూల్స్ను తీసుకురాబోతుంది. ఎందుకంటే ఏపీలో కూడా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా ద్వారా చాలామంది అనర్హులు లబ్ధి పొందారని, మరి ఈ అనర్హులందరినీ కూడా మనకు లిస్టు నుంచి తొలగించాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మనకు ఈకేవైసీ చేసుకున్నటువంటి వారి దాదాపు మూడు కోట్ల మంది జాబితాను తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ మూడు కోట్ల మందిలో చాలామంది ఈకేవైసీ చేసుకోకుండా వారు ఉన్నారని, ఇక ఈకేవైసీ చేసుకుని వారందరినీ కూడా ఈ లిస్ట్ నుంచి తొలగించి వారికి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. మరి ఈకేవైసీ చేసుకుని వారందరినీ కూడా తొలగించడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు యొక్క సాయాన్ని పొందాలని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి ఈకేవైసీ చేసుకుని వారితో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో ఎవరైతే రైతు భరోసా ద్వారా అనర్హత ఉన్నా కూడా రైతు భరోసా డబ్బులు పొందుతూ ఉన్నారో అటువంటి వారందరినీ కూడా తొలగించి వారికి కూడా ఈ యొక్క పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ లిస్ట్ నుంచి తీసేసి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. మరి రైతులకు డబ్బులైతే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. ఈ నెల ముప్పై నుంచి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు పీఎం కిసాన్ కింద ఇరవై విడత డబ్బులు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే వస్తాయని చెప్తూ ఉన్నారు. మరి రెండు కలుపుకుంటే దాదాపు ఇరవై వేల రూపాయలు అయితే మీకు రాబోతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు చాలా విలువైంది. ఈ సాయాన్ని మీరు తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. నేను ముందే నుంచి చెప్తూనే ఉన్నాను, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు చేసుకోండి. ఈ విధంగా మీరు చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా లబ్ధి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందవచ్చు. మరి ఇదే కాకుండా చాలామంది రైతులు మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. ఈ లబ్ధి పొందలేకపోవడం వల్ల ఏంటంటే వారికి డబ్బులు అనేది రాకుండా అయిపోతుందన్నమాట. మరి డబ్బులు రాకుండా అయిపోవడం వల్ల చాలామంది రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా మనకు క్యాంపులు అనేది చేపట్టి ప్రత్యేకమైనటువంటి క్యాంపుల ద్వారా మీకు మేలు చేస్తామని చెప్పి కూడా ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ డబ్బులను తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయాలను అయితే అందిస్తూ ఉంటాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క సాయాన్ని అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక రైతుల లిస్టు కూడా, అర్హుల లిస్టు కూడా ఈ నెల ముప్పై నుంచి విడుదలవుతుంది. తర్వాత కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తాయి. వెంటనే అప్లై చేసుకుని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవచ్చు అనమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి.